Please subscribe for more updates. Bell button pi click చేయండి.
KCR పార్లమెంటు ఎన్నికల సన్నాహక సభలో మాట్లాడుతూ అనేకమైనటువంటి అంశాలు ప్రస్తావించారు. ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేపు అవసరమైతే జాతీయ స్థాయిలో ఒక జాతీయ పార్టీని కూడా తాను స్థాపించడానికి నడుం బిగిస్తానని కూడా కామెంట్ చేశారు కదా, ఎలా అర్థం చేసుకోవాలంటారు ఈ కామెంట్ని?
అంటే KCR గారు ఆయన పార్లమెంట్ ఎన్నికలకు పోటీ చేస్తున్నాడు, అసెంబ్లీ ఎన్నికలకు కాదు. దేశంలో ఉన్న రాజకీయ ఒరవడేంటి? B J P versus Congress. Modi ప్రధానమంత్రిగా ఉండాలా ఉండవద్దా? మోడీ వర్సెస్ రాహుల్గా ఉంది అని కూడా నేను అనడం లేదు, ఎందుకంటే దేశంలో అనేక రాష్ట్రాల్లో అది మోడీ వర్సెస్ రాహుల్గా లేదు. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, గుజరాత్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, కర్ణాటక ఈ రాష్ట్రాల్లో మోడీ వర్సెస్ రాహుల్గా ఉంది. కొన్ని చోట్ల మోడీ వర్సెస్ మమత, మోడీ వర్సెస్ నవీన్ పట్నాయక్, ఇలా రకరకాల చోట్ల రకరకాల పేర్లతో ఉంది ఇది. అందువల్ల అంతటా మోడీ వర్సెస్ రాహుల్ లేదు, కానీ మెజ కొన్ని ఒక సిగ్నిఫికెంట్ నెంబర్ ఆఫ్ స్టేట్స్లో మోడీ వర్సెస్ రాహుల్గా ఉంది. నేషనల్ నెరేటివ్గా చూసినా అది మోడీ వర్సెస్ రాహులే అవుతుంది. ఎందుకంటే మీరు ఈ మిగతా పార్టీలు అటో ఇటో చేరాలనుకున్నప్పుడు మోడీ వర్సెస్ రాహుల్ అవుతుంది. ఈ నరేటివ్ మోడీ వర్సెస్ రాహుల్ అనే నరేటివ్ ఇవాళ అనేక పార్టీలు ఎస్పీ బీఎస్పీలు రాహుల్తో ఇప్పుడు లేకపోయినా రేపు భవిష్యత్తులో ఉంటాయనే చెప్తున్నాయి. ఎన్సిపి, ఆర్జేడీ, డిఎంకే, జేడిఎస్ లాంటి పార్టీలు ఇప్పటికే రాహుల్తో ఉన్నాయి. TDP ఇప్పటికే రాహుల్తో ఉంటామని ప్రకటించింది. టీఎంసీ రాహుల్ గాంధీ Congress పార్టీని ఢిల్లీలో రిజెక్ట్ చేయడం లేదు. ఆమ్ ఆద్మీ పార్టీ Congress తో కలవడానికి ప్రయత్నం చేసింది. వామపక్షాలు BJP దాని మిత్రులను ఓడించండి అని పిలిపించారు. బెంగాల్లో మ్యూచువల్ కంటెస్ట్ అవాయిడ్ చేస్తూ వామపక్షాలు Congress తో కూడా ఒకవేళ రేపు అవసరం వస్తే BJP కి వ్యతిరేకంగా Congress కు మద్దతు ఇచ్చే వైఖరి తీసుకున్నాయి. ఇలాంటి టైంలో ఏంటి పరిష్కారం అంటే మొత్తం దేశవ్యాప్తంగా political narrative Modi versus Rahul and his friends. ఇంకో మాటలో చెప్పాలంటే Modi and and co versus Rahul and co, ఇది దేశంలో ఉన్న పోటీ. మరి KCR గారు ఎక్కడ ఫిట్ అవుతారు? రాహుల్ అండ్ కోలో ఫిట్ కాలేడు, ఎందుకంటే ఆయన ప్రధాన ప్రత్యర్థి Congress. మోడీ అండ్ కోలో ఫిట్ అవుతే ఇక్కడ ఆయనకు నష్టం జరుగుతుంది. ఇక్కడ ఎంఐఎం మిత్రపక్షం, ట్వెల్వ్ పర్సెంట్ ముస్లిం ఓటు ఉంది. మోడీ పట్ల తెలుగు ప్రజల్లో సహజమైన వ్యతిరేకత ఉంది. తెలంగాణ ప్రాంతంలో ఉన్న లక్షలాది మంది సీమాంధ్ర ఓటర్లు మోడీ అంటే కష్టమంటున్నారు.
అందువల్ల దళితుల్లో వ్యతిరేకత ఉంది. అందువల్ల ఆయన రాహుల్ అండ్ కోలో చేరలేడు. రాహుల్ అండ్ కోలో చేరడం లేదు కనుక అది మోడీ అండ్ కోలో చేరుతున్నారనే అభిప్రాయం కలిగితే నష్టం. అందువల్ల మోడీ అండ్ కో, రాహుల్ అండ్ కో కాకుండా KCR అండ్ కో ఆయన ప్రతిపాదించదలుచుకున్నాడు. ఆ KCR అండ్ కో ప్రతిపాదనలో భాగమే జాతీయ పార్టీ పెడతానన్నమాట. ఎందుకంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఒక నరేటివ్, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా KCR అనుకో, నేను ఓపెన్గానే చెప్పాడు, నాకు పదహారు మంది వస్తే ఏం చేస్తానని అంటున్నాను, నేను ఇప్పటికే నూట నూట ఇరవై మందిని పోగేసినా అని అంటున్నారు. నూరు నూట ఇరవై మందిని KCR పోగేసిన మాట నిజం. ఎందుకంటే చెన్నై వెళ్ళాడు, కోల్కతా వెళ్ళాడు, అఖిలేష్ వచ్చి వలస కలిశాడు, బెంగళూరు వెళ్ళాడు. కానీ సమస్య ఏంటంటే ఈయన పోగేసిన నూరు నూట ఇరవై మందిలో ఇప్పటికే కొంతమంది వెళ్ళి Congress తో కలిశారు. ఇప్పుడు స్టాలిన్ ఈయన పోగేసిన నూట ఇరవై మందిలో ఆయన ఒకరు. ఆయన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అభ్యర్థి అని ప్రకటించాడు. మమతా బెనర్జీ కోల్కతాలో మీటింగ్ పెట్టి Congress ఆహ్వానించింది. జేడీఎస్ ఈయన పోగేసిన నూట ఇరవై మందిలో ఒకరు, ఆయనపై ఆ Congress తో కలిసి ప్రభుత్వంలో ఉన్నారు. అందువల్ల ఈ నూరు నూట ఇరవై మంది KCR వెనకాలే ఉంటారన్న గ్యారంటీ లేదు. అయినా పార్లమెంట్ ఎన్నికల్లో బా BJP ముక్త్ Congress ముక్త్ అనే నినాదం ఇచ్చినప్పుడు, ప్రాంతీయ పార్టీగా నువ్వేం చేయగలుగుతావు అనే ప్రశ్న వచ్చినప్పుడు జాతీయ పార్టీ పెడుతున్నాననే మాట ఒక పొలిటికల్ నరేటివ్ను తెలంగాణ ప్రజల ముందు TRS కు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు వేయడానికి ఉపయోగపడుతుంది కనుక ఆ మాట అన్నాడు తప్ప వెంటనే రేపొద్దున జాతీయ పార్టీ పెడుతున్నాడని నేను అనుకోను.